ఒక అబద్ధం ఆడితే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం 100 అబద్ధాలు ఆడాల్సి ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇప్పుడు మద్యం కేసు చుట్టూ సిట్ చేస్తున్న విచారణ కనుక చూస్తే ఆ మాట అక్షరాల నిజమవుతున్నట్లే ఉంది. మనకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇంత తలకిందులు పడి ఇన్ని స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేసి ఇంత తతంగా నడిపించి అల్టిమేట్గా ఈ పోలీసులు సాధించేది ఏంటి, వాళ్ళకు వచ్చే ప్రయోజనాలు ఏంటి, మొత్తం వ్యవస్థనే పణంగా పెట్టి వాళ్ళకు వ్యక్తిగతంగా కలిగే లబ్ధి ఏంటి, దానికోసం ఈ విధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏంటి? సీరియస్లీ అర్థం కాదు. అంతకుముందు విచారణ దాని చుట్టూ వీళ్ళు ఇష్టం వచ్చినట్లు వాంగ్మూలాలు రాసుకొని సంతకాలు పెట్టమనడం, వాళ్ళు పెట్టకపోవడం, ఇదంతా పక్కన పెట్టండి. హైదరాబాద్ సరౌండింగ్స్లో 11 కోట్ల డబ్బు దొరికింది అని చెప్పి దాన్ని స్వాధీనం చేసుకున్న దగ్గర నుంచి డ్రామాలు చూడండి. దాన్ని స్వాధీనం చేసుకున్నారు, లిక్కర్ డబ్బు అనగానే రాజకేశ్ రెడ్డి ఏం చెప్పారు, నోట్ల మీద సీరియల్ నెంబర్లు రికార్డ్ చేయండి అని చెప్పి పిటిషన్ వేశారు. కోర్టు నంబర్లు రికార్డ్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇస్తే మేము రికార్డ్ చేయండి అని ఆదేశాలు ఇచ్చారు. మొత్తం వీడియో ఫుటేజ్ చేయండి, పంచనామా నిర్వహించి మాకు నివేదిక ఇవ్వండి అన్నారు. కోర్టు అలా ఆదేశాలు ఇవ్వగానే వాళ్ళకి చెప్పకుండానే బ్యాంకులో డిపాజిట్ చేసేసారట. మరుసటి రోజు విచారణ మొత్తం డిపాజిట్ చేసేసాం బ్యాంకులో అని చెప్పి అధికారి అంటే, సరే డిపాజిట్ చేసినట్టు కౌంటర్ ఫైల్ ఇవ్వండి అని అడిగారు. తీసుకొని వస్తే 5 నిమిషాలు అని చెప్పి ఎక్కడికి పోయిండో ఆయన, ఏడదాక్కుండో ఇప్పటికి పత్తా లేడు, కోర్టు నుంచి వెళ్ళిపోయిండు అధికారి, అవి తెస్తానని. సరే అవి బ్యాంకులో వేరే నోట్లతో కలపకుండా భద్రపరచండి అన్నారు. తాజాగా మళ్ళీ నిన్న విచారణలో అవి ఎప్పుడు డిపాజిట్ చేశారు, ఆ వీడియో ఫుటేజ్ ఇవ్వమన్నారు, ఆ డబ్బులు పక్కన పెట్టమన్నారు బ్యాంకుకు ఆదేశాలు ఈసారి. ఒకవేళ అది కరెన్సీ చెస్ట్ కనుక తరలించేసి అంటే ఆ తరలిస్తున్నటువంటి వీడియో ఫుటేజ్ ఇవ్వమన్నారు బ్యాంకును, ఆ లెడ్జర్లు ఇవ్వమన్నారు, ఆ రికార్డులు ఇవ్వమన్నారు, మొత్తం ఫుటేజ్ మా ముందుంచండి అని చెప్పి కోర్టు చెప్పింది. ఎన్ని తప్పులు చేస్తారు, ఎన్ని అబద్ధాలు చెప్తారు. కౌంటర్ ఫైల్ చేస్తానని ఆయన పత్తా లేకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు బ్యాంకు వంతు, ఇప్పుడు బ్యాంక్ ఇంకెన్ని డ్రామాలు ఆడాలి? ఆయన బ్యాంకు వాళ్ళకి ఏం పట్టింది? వీళ్ళు ఈ డ్రామా ఎపిసోడ్లో వాళ్ళు భాగస్వాములు అవుతారా? ప్రతి దగ్గర న్యాయస్థానాల దగ్గర అన్ని తప్పించుకుంటూ పోతూ ఉంటే న్యాయస్థానంగానే సీరియస్గా కొరడా జులిపించాలి, కొందరి మీద సీరియస్గా చర్యలకు ఉపక్రమించాలి. అప్పుడే ఎవరైనా కనుక దారికి వస్తారు, ఎవరైనా కనుక వినే పరిస్థితి ఉంటుందేమో. సీరియస్గా కొరడా జులిపించాలి. ఏంది ఇవంతా? ఇన్ని డ్రామాలు ఆడాల్సిన అవసరం ఏమైనా ఉందా అండి? ఆ పోలీసులకు కలిగే వ్యక్తిగత లబ్ధి వ్యవస్థను ఎందుకు పణంగా పెడతారు వీళ్ళు? ఏం చేస్తారు అంత వ్యక్తిగత లబ్ధితోటి? ఏందో వీళ్ళ బాధ.